Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో ఏంటంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు. మనకి Aadhaar card, ration card, PAN card తరహాలోని మరి రాబోతున్న సరికొత్త card FBC family benefit card. మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనకి కొత్త కొత్తవి వస్తూనే ఉన్నాయి కదండి. వాటిలో భాగంగానే ఇప్పుడు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు గురించి అయితే కనుక మనకి సమాచారం అయితే వచ్చిందండి. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఎవరికి ఎలిజిబుల్, ఎవరు అప్లై చేసుకోవాలి, దీనివలన ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఉండడం వలన లాభమా నష్టమా, దీనివలన ఎలాంటి ప్రయోజనాలు మనకి రాబోతున్నాయి ఫ్యూచర్లో, దీని గురించి మనం ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక్క లైక్ ఇచ్చారనుకోండి చాలా విషయాలు మీ ముందు తీసుకురాగలుగుతాం అన్నమాట. అయితే FBC family benefit card actually Aadhaar card, PAN card ఈ రెండు కూడా ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇది ఇండివిజువల్ కార్డ్స్, ఎవరి కార్డు వాళ్ళదే, యూనిక్గా ఉంటుంది వాటి నెంబర్స్. ఎవరి నెంబరు ఇంకొకరికి ఇవ్వడానికి ఉండదన్నమాట అండి, ఎవరి కార్డు వాళ్ళదే. కానీ రేషన్ కార్డు అయితే కనుక ఫ్యామిలీ అందరికీ కలిపి ఒక కార్డు ఉంటుంది. అదే తరహాలోని మన కూటమి ప్రభుత్వం తీసుకొస్తున్న కార్డే ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అన్నమాట. స్వర్ణాంధ్రప్రదేశ్ 2047లో భాగంగానే డిజిటల్ డాక్యుమెంటేషన్గా మనకి ఫ్యూచర్లో రాబోతుందండి. దానిలో భాగంగానే ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుని అయితే కనుక మన కూటమి ప్రభుత్వం తీసుకొని వస్తుందండి. మన రేషన్ కార్డు తరహాలోనే, అంటే రేషన్ కార్డుకి కుటుంబంలోని ఒక్క కార్డు కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ ఎలాగైతే వర్తిస్తుందో ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఉండడం వల్ల కుటుంబానికి ఒక కార్డు ఇస్తారన్నమాట అండి. ఆ కార్డులోనే కుటుంబానికి సంబంధించిన వివరాలన్నీ కూడా పొందుపరచబడి ఉంటాయన్నమాట అండి. అలాగే ఆ కుటుంబంలోని ఎవరెవరు సభ్యులు ఉంటున్నారు, అందులోని పెద్దవారు ఎంతమంది, పిల్లలు ఎంతమంది, చదువుకుంటున్న వాళ్ళు ఎంతమంది, జాబ్ చేస్తున్న వాళ్ళు ఎంతమంది, జాబ్ లేని వాళ్ళు ఎంతమంది, అలాగే మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎంతమంది, పక్క రాష్ట్రంకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది, పక్క రాష్ట్రంలోని చదువుకుంటున్న వాళ్ళు ఎంతమంది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా అందులోని పొందుపరుస్తారన్నమాట అండి. మీరు దీన్ని ఎలా అయితే చేసుకోవాలంటే కనుక ఫస్ట్ దీన్ని ఈ ఫ్యామిలీ మెంబర్ బెనిఫిట్ కార్డ్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. మీరు ఈ ఫ్యామిలీ బెనిఫిట్స్ కార్డులోని రిజిస్టర్ అయిన వెంటనే మీకు ఒక యాప్ అయితే కనుక మీ మొబైల్కి వస్తుంది. ఆ యాప్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ద్వారా మీకు మీ కుటుంబానికి సంబంధించిన మొత్తం డేటా అంతా కూడా అందులోకి వచ్చేస్తుంది అన్నమాట అండి. మీ కుటుంబంలో ఎవరైనా ఆధార్ కార్డు అందులో టైప్ చేసినట్లయితే కనుక ఆ యాప్లోకి లాగిన్ అయ్యి ఆ ఆధార్ కార్డుకి సంబంధించి డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. అంటే ఆ ఆధార్ కార్డుకి సంబంధించిన వ్యక్తి యొక్క డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. అలాగే ఆ ఆధార్ కార్డు దేనికి ఎలిజిబుల్, ఏ పథకానికి ఎలిజిబుల్, అలాగే ఏ పథకానికి ఇన్ఎలిజిబుల్, అలాగే మీరు ఏదైనా సర్టిఫికేట్స్ పొందాలనుకుంటే రెవెన్యూ దగ్గర నుంచి కానీ, లేకపోతే ఇంకా ఏ సర్టిఫికేట్స్ అయినా కూడా మీరు, లేదా ఏ పథకానికైనా అప్లై చేయాలన్నా కూడా మీరు ఏ ఆఫీసెస్ చుట్టూ తిరగక్కర్లేదు అన్నమాట అండి. ఈ యాప్ను ఓపెన్ చేసి మీ ఆధార్ కార్డ్ కొట్టినట్లయితే మీరు ఏ పథకానికైనా సరే, ఇక ఫ్యూచర్లో రాబోతున్న ఏ పథకానికైనా సరే మీరు ఎలిజిబుల్ అయితే కనుక అక్కడ రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అని ఉంటుందన్నమాట అండి. ఆ డాక్యుమెంట్స్, ఆ డీటెయిల్స్ మీరు టైప్ చేసినట్లయితే ఆ పథకానికి మీరు ఇంట్లో కూర్చొని పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీరు సచివాలయాల చుట్టూ, Meeseva చుట్టూ తిరగక్కర్లేదు అన్నమాట అండి. అంటే ఇప్పటివరకు సర్టిఫికేట్స్ గురించి తిరగాల్సి వచ్చేది, అలాగే పథకాల గురించి కూడా తిరగాల్సి వచ్చేది. కానీ ఇకపై ఈ రెండింటి గురించి కూడా మీరు ఎక్కడికి తిరగక్కర్లేదు. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ ద్వారా మీకు అన్ని బెనిఫిట్స్ కూడా మీ ఇంట్లో కూర్చొని మీరు పొందవచ్చు అన్నమాట అండి. అప్లై చేసుకున్న తర్వాత మరి మనకి ఎలా తెలుస్తుంది మనం సెలెక్ట్ అయ్యాము అంటే కనుక దానికి కూడా మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి. మీరు ఎవరైతే అప్లై చేశారో ఆ ఆధార్ కార్డ్ నెంబర్ ఆ యాప్లోకి వెళ్ళి మీరు టైప్ చేసినట్లయితే మీరు ఆ పథకానికి ఎలిజిబుల్ అయితే కనుక ఎలిజిబుల్ అని చూపిస్తుంది, ఇన్ఎలిజిబుల్ అయితే కనుక ఎందుకు ఎలిజిబుల్ కాలేదు అన్నది కూడా చూపిస్తుంది అన్నమాట. అలాగే మీరు ఏ క్యాస్ట్ కానీ, జనన సర్టిఫికేట్ కానీ, మరణ సర్టిఫికేట్ కానీ, అంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ, అలాగే రెవెన్యూకి సంబంధించిన సర్టిఫికేట్స్ కానీ, ఇంకా మీకు పాస్బుక్ సంబంధించింది కానీ, పిఎం కిసాన్ డబ్బులు ఎందుకు పట్టడం లేదు, రైతు భరోసాకి ఎలాగ అప్లై చేసుకోవాలి, అలాగే పిఎం కిసాన్కి ఫింగర్ ప్రింట్ వేయాలంటే ఏం చేయాలి, ఏంటి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డులోనే వచ్చేస్తుంది అన్నమాట అండి. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు కుటుంబానికి సంబంధించి ఒక కార్డు ఉంటుందన్నమాట అండి. కుటుంబ సభ్యుల అందరి వివరాలు కూడా అందులో ఉంటాయన్నమాట. మనకి కారు ఉందా, బైక్ ఉందా, సైకిల్ ఉందా, అలాగే మన ఆస్తి వివరాలు ఏంటి, మనం రెంట్కు ఉంటున్నామా లేకపోతే సొంత ఇంట్లో ఉంటున్నామా, అలాగే మన మొత్తం అంటే ఇది చెప్పాలంటే కనుకండి ప్రజా సాధికార సర్వే లాంటిదే మాట. కాకపోతే ఇది యాప్ ద్వారా వస్తుంది. అప్పుడైతే కనుక మనకి 2019లోని అసలు ఈ ప్రజా సాధికార సర్వే ద్వారా మన తెలుగుదేశం ప్రభుత్వం అయితే కనుక డేటాని కలెక్ట్ చేశారండి. అప్పుడు ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ని తీసుకువద్దామన్న ఊహ ఉందన్నమాట. కానీ తర్వాత మనకి ప్రభుత్వం మారిపోయేసరికి అది అలాగ ఉండిపోయిందన్నమాట. అప్పుడు తీసుకువద్దామనుకున్న ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ని మళ్ళీ ఇప్పుడు తీసుకువస్తున్నారండి మన కూటమి ప్రభుత్వం అన్నమాట. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ ద్వారా మీకు చాలా అయితే కనుక ఫ్యూచర్లో లాభాలు ఉన్నాయండి. ఎందుకంటే మీరు ఒక ఇల్లుకు పెట్టుకోవాలనుకున్నా, ఇల్లు లేని వాళ్ళు ఇల్లుకు పెట్టుకోవాలనుకున్నా, లేకపోతే పిఎం కిసాన్కి పెట్టుకోవాలనుకున్నా, రైతు భరోసాకు పెట్టుకోవాలన్నా, లేదా ఏదైనా అప్లికేషన్ పెట్టుకోవాలన్నా, లేదా మనకి ప్రభుత్వం నుంచి వచ్చే అదే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అంటే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు ప్రభుత్వాలకి సంబంధించిన పథకాలు ఏమైనా సరే మనకి ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ ద్వారాగా మనం లాగిన్ అయితే మనకు తెలిసిపోతుందన్నమాట అండి. మీ మొబైల్లోని మీకు ఇచ్చిన యాప్ ద్వారాగా మీరు లాగిన్ అయితే చాలండి, మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు తెలుస్తాయన్నమాట. అలాగే మీ అప్లికేషను ప్రాసెస్లో ఉందా, లేకపోతే పెండింగ్లో ఉందా, లేకపోతే రిజెక్ట్ అయిందా, యాక్సెప్ట్ అయిందా అన్న విషయాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు అన్నమాట ఈజీగా. ఇది స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 కల్లా చెయ్యాలన్న ఉద్దేశంతోనే మనకి ఈ పథకాన్ని అయితే కనుక ఇలాంటి పథకాలని తీసుకొని వస్తున్నారు. ఇక ఫ్యూచర్లోనైతే కనుక మనం ఏ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన పని లేదు మాట అండి. మన అప్లికేషన్ కానీ మన పథకాలు కానీ మనమే పెట్టుకోవాలి, మనకే డైరెక్ట్గా కూడా వచ్చేస్తాయి అన్నమాట అండి. సో మీరు డైరెక్ట్గా పొందాలి అని అనుకుంటే కనుక దీనికి రిజిస్ట్రేషన్ అయితే ఉంటుందండి. ఆ రిజిస్ట్రేషన్ ఫస్ట్ మీరు అయిన తర్వాత అప్పుడు మీకు యాప్ అన్నది మీకు వస్తుందన్నమాట అండి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే. ఈ రిజిస్ట్రేషన్ త్వరలోనే స్టార్ట్ చేస్తారు. పిల్లలకు సంబంధించి, పెద్దలకు సంబంధించి, మహిళలకు సంబంధించి, అలాగే రైతులకు సంబంధించి, అలాగే అన్ని వర్గాల ప్రజలతో పాటు డ్వాక్రా మహిళలు ఉంటారు చూడండి, వాళ్ళకి సంబంధించి కూడా డేటా అంతా కూడా అందులో పొందుపరచబడి ఉంటుంది అన్నమాట అండి. డ్వాక్రా మహిళలు ఏదైనా లోన్కి అప్లై చేసుకోవాలనుకున్నా, ముందు లోను క్లియర్ అయితే అయిందా లేదా అని తెలుసుకోవాలనుకున్నా, లేకపోతే కొత్త లోన్ ఏదైనా వచ్చిందా లేదా అంటే మనం ఏదైనా పథకాలు కూడా మనకి చూపిస్తుంది అన్నమాట అండి. ఆ పథకాలన్నీ ఉంటాయి. ఆ పథకాల్లో మీకు ఏది కావాలో, మీరు దేనికైనా అప్లై చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా కింద ఉంటాయన్నమాట అండి. ఆ డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని మీరు అప్లోడ్ చేసుకొని మీకు మీరుగా అప్లై చేసుకోవచ్చు. ఇలా డ్వాక్రా మహిళలకు, అలాగే రైతులకు, మొత్తం అందరికీ కూడా ఉపయోగపడేలా, అన్ని వర్గాల ప్రజలకు కూడా ఉపయోగపడేలాగా ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుని అయితే కనుక తీసుకువస్తున్నారండి కూటమి ప్రభుత్వం అన్నమాట. అయితే దీనికైతే కనుక మీరు డాక్యుమెంట్స్ అన్నవి అన్నింటికీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. కాకపోతే మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మీ ఇంట్లో కూర్చొని మీరు చేయొచ్చు మాట అండి. ఈ family benefit card registration start అయిన వెంటనే నేను వీడియో రూపంలో మీ అందరికీ తెలియజేస్తానండి. సో మరి ఇది చాలా మంచి విషయం అని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి ఎలా అప్లై చేయాలో తెలియదు. పిల్లలు వచ్చి అప్లై చేయడానికి వాళ్ళు కాలేజీలు, స్కూల్స్కి వెళ్ళిపోతారు, పెద్దవాళ్ళు చేయడానికి ఆఫీసెస్కి, పనులకి వెళ్ళిపోతారు. అలా కాకుండా మీరు అందరూ కలిసిన టైంలో రాత్రి అప్పుడో, మధ్యాహ్నం ఎప్పుడెప్పుడో, హాలిడే ఎప్పుడో ఏ పథకానికి మీరు ఎలిజిబుల్ అవుతున్నారు, మీరు ఏ పథకానికి పెట్టుకోవాలనుకుంటున్నారో, లేదా మీరు ఏ పథకానికి అర్హులు అవుతారో, అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ఏంటి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ అన్న విషయాలన్నీ కూడా డీటెయిల్గా మీరు కూర్చొని చూసుకోవచ్చు అన్నమాట. అలాగే మీరు పెట్టిన అప్లికేషన్ని ప్రాసెస్ని కూడా మీరు తెలుసుకోవచ్చు అన్నమాట, మీ ఇంట్లో కూర్చొని మీ మొబైల్లో మీరు. సో ఇది మంచి విషయమే కదండి. మరి ఇంత మంచి విషయాన్ని మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవగానే మళ్ళీ నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.